ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియోలో ఏప్రిల్ 21వ తేదీ నుంచి ఏప్రిల్ 27వ తేదీ వరకు రాశి ఫలాలు. ఈ వారం ఈ రాశి వారికి మినహా మిగతా వారందరికీ అనుకూలంగా లేదు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. ఈ వారం ఏప్రిల్ 21వ తేదీ నుంచి 27వ తేదీ వరకు రాశి ఫలాలు ఏ రాశి వారికి ఎలా ఉందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం మీకు అనుకూలంగా లేదు. ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. ప్రయాణాల్లో వస్తువులు జాగ్రత్తగా పెట్టుకోవాలి. కొత్త వ్యక్తులను తొందరపడి నమ్మడంలో జాగ్రత్త అవసరము. ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. పాత బాకీలు వసూలు అవుతాయి. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. వ్యక్తిగత విభేదాలు రాకుండా సమన్వయం పాటించాలి. సోదరవర్గ సహకారం ఉంటుంది. మేషరాశి మరింత సుఫలితాలు పొందడానికి దక్షిణామూర్తిని పూజించడం మంచిది. వృషభ రాశి. వృషభ రాశి వారు ఈ వారం అనుకూలంగా లేదు. అనుకున్న విషయాలు సత్ఫలితాలు ఇస్తాయి. ఇంతకుముందు రుణములు తీసుకున్న వారు చెల్లిస్తారు. ఆత్మీయ వ్యక్తులతో ఆనందంగా గడుపుతారు. భాగస్వామి ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. వాగ్వివాదములకు దూరంగా ఉండండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అంత అనుకూలంగా లేదు. భాగస్వామ్య సంబంధాలు అపార్థాలకు తావివ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వృషభ రాశి వారు ఈ వారం మరింత సుఫలితాలు పొందడం కోసము కనకధార స్తోత్రాన్ని పఠించడం మంచిది. గురువారం రోజు దత్తాత్రేయుడిని పూజించండి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం అనుకూల ఫలితాలున్నాయి. విందు వినోదాల్లో ఆహ్లాదకరంగా సంతోషంగా ఉంటారు. గృహ వాతావరణం ఉత్సాహంగా ఉంటుంది. ఆలోచనలు ఉద్వేగపూరితంగా ఉంటాయి. ఆకస్మిక బహుమానాలు అందుకుంటారు. సంతాన విద్యాభివృద్ధికి సంబంధించిన విషయాలుంటాయి. పూర్వ రుణాలు చెల్లిస్తారు. బంధుమిత్రుల రాకతో సందడి వాతావరణము ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి ఉపశమనం పొందుతారు. మీరు తీసుకునే నిర్ణయాలు ఆశాజనకంగా ఉంటాయి. మిథున రాశి వారు ఈ వారం మరింత సుఫలితాలు పొందాలనుకుంటే నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడము మంచిది. మరింత సుఫలితాలు కలుగుతాయి. శివాష్టకం పఠించండి.
కర్కాటక రాశివారు. కర్కాటక రాశి వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. స్నేహితులతో అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు విద్యాపరమైన అంశముల మీద శ్రద్ధను పెంచుకోవాలి. విదేశీ ప్రయత్నాలు చేస్తారు. వృత్తిపరంగా దూర ప్రదేశాలలో తోబుట్టువులకు నూతన అవకాశముల కొరకు మీ సహకారం ఉంటుంది. కుటుంబంలో స్త్రీల ఆరోగ్యం, ఆదాయము అభివృద్ధికరంగా ఉంటుంది. వాహనం కొరకు, గృహ నిర్మాణం కొరకు ప్రయత్నాలు చేస్తారు. స్నేహితులతో అనుకూలంగా ఉంటారు. వ్యవసాయపరంగా అనుకూలము. కర్కాటక రాశి వారు ఈ వారం మరింత శుభఫలితాలు పొందాలనుకుంటే దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడము మంచిది. నవగ్రహ ఆలయ దర్శనం మంచిది. సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం మీకు అనుకూలంగా లేదు. వృత్తిపరంగా అధిక బాధ్యతలు ఉన్నప్పటికీ మీరు సమయానికి పనిచేసి ఉన్నతాధికారుల ప్రశంసలను పొందుతారు. దానివల్ల వృత్తిపరమైన అలసట, అనారోగ్య సమస్యలు ఏర్పడును. తల్లి ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. విద్యార్థులు విద్య మీద ఆసక్తి పెంచుకోవాలి. కుటుంబంతో ఆనందంగా ఆహ్లాదంగా గడిపెదరు. దగ్గర ప్రయాణాలు చేస్తారు. మిత్రుల సహకారం ఉంటుంది. గృహ వాహన సంబంధ అంశముల్లో చిన్నపాటి మరమ్మతులకు అవకాశము. ఆదాయం అనుకూలంగా ఉంటుంది. నిర్ణయాలు ధైర్యంగా తీసుకుంటారు. సింహరాశి వారు ఈ వారం మరింత శుభఫలితాలు పొందాలనుకుంటే ఆదిత్య హృదయాన్ని పఠించడం మంచిది. సూర్యనారాయణ మూర్తిని పూజించండి. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ వారం మీకు అంత అనుకూలంగా లేదు. కొన్ని పనుల్లో ఆటంకాలు ఆలస్యంగా ఉన్నప్పటికీ పట్టుదలగా వెళ్ళే ప్రయత్నాలు చేస్తారు. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. చాలా కాలంగా చూస్తున్న రావాల్సిన ఆదాయంను అందుకుంటారు. మాట విలువ, గౌరవం పెరుగుతుంది. నూతన వృత్తి కోసము ప్రయత్నం చేసేవారికి చాలా అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాల కొరకు ప్రణాళికలు వేసుకుంటారు. వ్యక్తుల సహకారం ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. సంతాన అభివృద్ధి కొరకు కొత్త ప్రయత్నాలు చేస్తారు. కన్యారాశి వారు ఈ వారము మరింత శుభఫలితాల కోసము విష్ణు సహస్రనామ పారాయణము, ఆదిత్య హృదయాన్ని పఠించడం మంచిది. తులారాశి. తులారాశి వారికి ఈ వారం మీకు అనుకూలంగా లేదు. భాగస్వామితో కలిసి నూతన నిర్ణయాలు తీసుకుంటారు. ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. శారీరక శ్రద్ధ, అలంకరణ మీద ఆసక్తి పెరుగుతాయి. దూర ప్రయాణానికి సంకల్పం చేస్తారు. ఆకస్మికమైన ఖర్చులుంటాయి. వ్యక్తిగతమైన సంతోషం కొరకు అధికమైనప్పటికీ ఆనందాన్నిస్తాయి. బహుమానాలు అందుకుంటారు. నూతన వాహన కొనుగోలు కొరకు తోబుట్టువులతో సంప్రదిస్తారు. ఇతరులు రుణములు ఇస్తారు. సంతానపరమైన అంశముల్లో అభివృద్ధికి సంబంధించిన విషయాలు ఆలోచన చేస్తారు. మరింత శుభఫలితాలు పొందాలనుకుంటే కృష్ణాష్టకాన్ని పఠించండి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారం మీకు అనుకూలంగా లేదు. మాట పట్టింపులు లేకుండా వాగ్వివాదాలకు చోటు ఇవ్వకుండా ముందుకు సాగాలి. దూర ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు, సంతానం అభివృద్ధి కొరకు ఆలోచిస్తారు. వ్యవసాయ సంబంధ అంశములు మీద దృష్టి పెడతారు. ప్రతి విషయంలోనూ మానసికంగా ఆందోళన, వైరాగ్యంగా ఆలోచనలు అధిగమించే ప్రయత్నం చేయాలి. కుటుంబంలో భాగస్వామితో అన్యోన్యతను పెంచుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఆధ్యాత్మిక ఆలోచనలకు స్వాగతం పలుకుతారు. గురు దక్షిణామూర్తిని పూజించడం మంచిది. మరింత సుఫలితాల కోసం శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. ధనుర్రాశి. ధనుర్రాశి వారికి ఈ వారం మీకు మధ్యస్థ ఫలితాలున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారంగా గౌరవము, ఆదాయపరమైన పెరుగుదల, ఆశించిన ప్రదేశములకు స్థానచలనమునకు ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఆనందాన్నిస్తాయి. సమయానికి నిద్ర, ఆహార స్వీకరణ అవసరము. నూతన విషయాలను తెలుసుకుంటారు. దూర ప్రదేశాల నుంచి విలువైన బహుమానాలు అందుకుంటారు. ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శిస్తారు. శుభవార్తలు వింటారు. ధనురాశి వారు ఈ వారం మరింత సుఫలితాలు పొందటం కోసము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, దుర్గాదేవిని పూజించటం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం మీకు అనుకూలంగా లేదు. వృత్తిపరంగా అధిక బాధ్యతలు, శ్రమ ఉంటాయి. గౌరవం పెరుగుతుంది. ఇతరులు సహకరిస్తారు. నూతన బాధ్యతలు అధికంగా ఉండటం వల్ల ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది పడతారు. భూమికి సంబంధించిన అంశముల్లో కొంత ఘర్షణాత్మకంగా ఉంటుంది. తోబుట్టువులతో గొడవలకు దూరంగా ఉండాలి. దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు. సంతాన సంబంధ విద్య, ఆరోగ్య అభివృద్ధి అంశంలో కొన్ని ఉద్వేగాలకు లోనవుతారు. ఒక వార్త ఘర్షణతో కూడిన ఆనందాన్ని ఇస్తుంది. సమయమునకు తగిన ఆహార స్వీకరణ అవసరము. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. మకర రాశి వారు మరింత సుఫలితాలు పొందడం కోసము శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. కుంభరాశి. వారఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఈ వారము అంత అనుకూలంగా లేదు. వృత్తిపరంగా సంబంధం లేని వ్యక్తులు విమర్శలు చికాకును కలిగిస్తాయి. వాహనములు నడిపేటప్పుడు ప్రత్యేక జాగ్రత్త తీసుకోవాలి. నూతన గృహ వాహన కొనుగోలు అంశంలో ఆచితూచి వ్యవహరించాలి. పెద్దలు, గురువులు ఆశీస్సులతో ముందుకు సాగుతారు. ఆత్మీయుల వ్యక్తులు సహకారం మీకు మనోధైర్యాన్ని ఇస్తుంది. విద్యాపరంగా అభివృద్ధి ఉంటుంది. విదేశీపరమైన విద్యకు అవకాశాలు సూచనలున్నాయి. అధిక ఖర్చులు ఉన్నప్పటికీ ఉపయోగాన్ని ఇస్తాయి. వృత్తిపరంగా కొంత అధిక శ్రమ, నూతన బాధ్యతలకు అవకాశం ఉంది. కుంభరాశి వారు మరింత సుఫలితాలు పొందటం కోసము శనికి తైలాభిషేకం చేసుకోవాలి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి.
మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం మీకు అనుకూలంగా లేదు. ముఖ్యమైన విషయాల్లో ప్రయాణాలు వాయిదాలకు అవకాశం ఉంది. ఆకస్మిక ఖర్చులు అధికంగా ఉంటాయి. ప్రయాణాల్లో చికాకులు, నూతన వ్యక్తుల పరిచయాలు ఇబ్బంది కలిగించినప్పటికీ ఆత్మబలంతో వాటిని జయిస్తారు. గురువులను, పెద్దలను కలిసి ఆశీర్వచనం తీసుకుంటారు. ఆధ్యాత్మిక క్షేత్ర పర్యటన ఆనందాన్నిస్తుంది. భాగస్వామికి ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకుంటారు. ఆగిన పనులు ముందుకు సాగుతాయి. ఆత్మీయ మిత్రుల సహకారం కోరుకుంటారు. ఖరీదైన వాహన కొనుగోలు కొరకు చేయు ప్రయత్నాలు ముందుకు వెళతాయి. మీనరాశి వారు మరింత సుఫలితాలు పొందడం కోసము గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయం పారాయణం చేయడం మంచిది. శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me support.